కావలి మున్సిపల్ పరిధిలోని రాజీవ్ నగర్లోని నాలుగవ లైన్లో డెబ్బై లక్షల రూపాయల అంచనాలతో మంచినీటి పైప్ లైన్ పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఈ పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. కావలి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, అర్షియా బేగంతో పాటు పలువురు టిడిపి నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, శివారు ప్రాంతాల్లో తాగునీటి సమస్య పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుని పైపులైన్ నిర్మాణం చేపట్టినట్టు వివరించారు. కావలిపట్టణ ప్రజలు కూడా మున్సిపాలిటీకి చెల్లించాల్సిన ఇంటి పన్నులు, నీటి బకాయిలను వెంటనే చెల్లించాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కోరారు. ఈ విషయంలో కావలిపట్టణ ప్రజలు తమ వంతు సహకారం అందించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలనే ఆలోచనతోటి అన్ని ఏరియాల్లో కూడా పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుంచి నూతన పైప్లైన్ నిర్మాణం జరుగుతున్నాయి. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు రాజీవ్ నగర్, వెంగయ్య గారిపాలెం ఏరియా ఎక్స్టెన్షన్ ఏరియాస్లో డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి పైప్లైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలానే మనం బుడంగుంట ఏరియాలో, మద్దూరుపాడు, ముసునూరు, అలానే వైకుంఠపురం ఏరియాలో కూడా నూతన పైప్లైన్ నిర్మాణాలు చేపట్టబడడం జరిగింది. కాబట్టి ఎవరికైతే కుళాయి కనెక్షన్ కావాలో వాళ్ళందరూ కూడా సచివాలయంలో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఈ ఏరియాలో నివసిస్తున్న ప్రజలు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలానే ఇప్పుడు మన సెక్రటరీలు అందరూ కూడా ఆస్తి పన్ను వసూళ్ళకి, కుళాయి పన్ను వసూళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా మన సెక్రటరీస్ అందరూ పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా వాళ్ళకి ఎవరైతే బకాయిలు ఉన్నారో వాళ్ళందరూ కూడా త్వరితగతిన ఆస్తి పన్ను, కుళాయి పన్ను చెల్లించి పురపాలక సంఘానికి సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఈ ఆర్థిక సంవత్సరం చివరి రోజు మార్చి థర్టీ ఫస్ట్ సమీపిస్తుంది కాబట్టి త్వరితగతిన చెల్లించి పురపాలక సంఘానికి సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.